అందరికీ నమస్కారం. ఆడవాళ్ళకి ఉపాధి కల్పించే ప్రయత్నం సత్యం ఫౌండేషన్ ద్వారా చేయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ బ్యూటీషియన్ కోర్స్ అనేది ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి నలభై ఐదు రోజుల పాటు, నలభై ఐదు రోజుల తర్వాత వాళ్ళకి సర్టిఫికెట్ ఒకటి అందజేసి వాళ్ళకి ఉపాధి కల్పించే ప్రయత్నం పూర్తిగా మా వంతు కృషి కూడా మేము చేయటం జరుగుతుంది. అలాగే లోన్లు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఈ నలభై ఐదు రోజులు సుమారు రెండు బ్యాచ్ల కింద యాభై మంది యాభై మంది కింద స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ పార్టీ ఆఫీస్ దగ్గర నమోదు చేసుకోవటం, మీ అందరి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కూడా ఈ సత్యం ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇది కేవలం మహిళలకి అలాగే వితంతువులకి ఈ ఉపాధి కల్పించే ప్రయత్నం జరుగుతూ ఉంది. బ్యూటీషియన్ కోర్సులో మీరు అందరూ కూడా నమోదు చేసుకుని సుమారు వంద మందికి ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.